ఎవరైనా సరే పేకాడుకోవాలంటే ఒక సెక్యూర్డ్ ప్రదేశం కావాలి. లేకపోతే పోలీసులు వస్తారు, పట్టుకుంటారు, వాళ్ళకి ఏదో ఇచ్చి వదిలించుకోవాలి. ఇంకా అందులో ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటే పేపర్లో వార్తలు వస్తాయి, లేదా ఎవడో వీడియో తీసి సోషల్ మీడియాలో పెడతాడు. కానీ ఇప్పుడు అలాంటి బాధ లేదు. ఏలూరులో బడేటి చంటి ఎమ్మెల్యే గారు, ఆయన ఆధ్వర్యం, ఆయనకు షాడో టీం ఉంది. ఆ షాడో టీం ఆధ్వర్యంలో క్లబ్ నడుస్తుంది. ఈ క్లబ్బులో చక్కగా ఎవరైనా వచ్చి పెద్ద మొత్తంలో పేకాడుకొని ఎంజాయ్ చేయొచ్చు. అక్కడికి అనేక జిల్లాల నుంచి పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు. తెలంగాణ జిల్లాల నుంచి కూడా అక్కడికి వచ్చి పేకాడుకుంటున్నారు. ఈ మొత్తం విషయం ఆంధ్రజ్యోతి పత్రిక ఈరోజు తన మే ఎడిషన్లో రాసింది. అంతేకాకుండా ఆయన ఈ ఒక షాడో టీముని ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్క కార్యాలయానికి ఒక వ్యక్తిని నియమించి, అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఒకడిని, మున్సిపల్ కార్యాలయాలకు ఒకడిని, మిగతా ప్రభుత్వ కార్యాలయాలకు ఒకడిని, లేదా రిజిస్ట్రార్ ఆఫీస్కి ఒకడిని నిర్ణయించి, ఏదైనా అక్కడ ఒక పని జరగాలంటే ఆ పనికి సంబంధించి ఒక రేటు నిర్ణయించి, ఈ రేట్లు కూడా గతం రేట్లలాగా ఉండవు, అంతకంటే 3 రెట్లు ఎక్కువ ఉంటాయి. ఆ రేట్లు నిర్ణయించి ఆ రేట్ల ప్రకారం ఈ షాడో టీంలో ఉన్న వ్యక్తికి ముట్ట చెబితేనే, ఎమ్మెల్యే గారు ఓకే అంటేనే అక్కడ ఆ ఆఫీసుల్లో పని జరుగుద్ది. అంటే మొత్తం అక్కడ ప్రభుత్వ యంత్రాంగం అంతా ఎమ్మెల్యే చేతిలో ఉంటుంది. ప్రతి పనికి కదిలితే ఒక డబ్బు, మెదిలితే ఒక డబ్బుగా నిర్ణయించి మొత్తం దోచుకుంటున్నారు అని ఆంధ్రజ్యోతిలో రాశాడు. ఆంధ్రజ్యోతిలో ఈ ఒక్క ఎమ్మెల్యే మీదగా ఇప్పుడు రాయడం అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి ఎమ్మెల్యే ఆ నియోజకవర్గాన్ని తమను సామంత రాజ్యంగా చేసుకొని లిక్కర్ కానీ, మట్టి కానీ, ఇసుక కానీ ప్రతి దాని మీద కూడా పెత్తనం పెట్టుకొని ఇంకా కొత్త కొత్తవి కనిపెట్టి, అంటే కోడి మాంసం మీద పన్నని ఇక రకరకాలవి కనిపెట్టి మరీ వాళ్ళు దోచుకుంటుంటే ప్రత్యేకంగా ఆంధ్రజ్యోతి ఈరోజు ఈ వార్త ఎందుకు రాసింది అంటే, ఈ ఏయో వార్తలను కవర్ చేయడానికి అప్పుడప్పుడు ఆంధ్రజ్యోతి ఇలా డైవర్ట్ వార్తలను రాస్తుంది. అంటే ఎరువు రైతులు ఇబ్బంది పడుతున్నారు, వైసీపీ దాని గురించి గొడవ చేస్తుంది, దీని గురించి కాసేపు ప్రజలు కాసేపు మర్చిపోయి పక్కదారి పట్టడానికి అప్పుడప్పుడు ఆంధ్రజ్యోతి ఇలాంటివి రాస్తుంది. పోనీ ఈ ఎమ్మెల్యేల మీద చంద్రబాబు నాయుడు ఏమైనా చర్యలు తీసుకుంటున్నాడంటే అది కూడా ఆంధ్రజ్యోతి కవర్ చేస్తుంది. ఎమ్మెల్యే గారు మిన్ని పిలిచి చంద్రబాబు నాయుడు ఆగ్రహం చెందాడు అని ఆంధ్రజ్యోతి ఒక వార్త ఇస్తుంది. ఆగ్రహం చెందినట్టు ఆయన చెప్పడు, ఎందుకు ఆగ్రహం చెందాడు చంద్రబాబు గారు వచ్చి ప్రెస్ మీట్లు చెప్పడు. ఆ తర్వాత ఆయన చేసిన కార్యకలాపాలు ఆగినియా అంటే ఆగవు. ఇలాగే ప్రతి నియోజకవర్గంలో నడుస్తుంది. అంతేకాకుండా అక్కడ రీసెంట్గా ఒక రేషన్, దొంగ రేషన్ని పట్టుకున్నారు. పట్టుకున్నప్పుడు పోలీసులు వెంటనే షాడో టీం ఏదైతే ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేసుకున్న షాడో టీం రంగంలో దిగింది. దిగిన షాడో టీము మొత్తం ఇద్దరి మధ్య సెటిల్మెంట్ చేసేసి పెద్ద మొత్తంలో స్మగ్లర్ దగ్గర నుంచి డబ్బు తీసుకుంది. ఇది కూడా ఆంధ్రజ్యోతిలో రాశారు. సో ఇలాంటివి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున బహిరంగంగా జరుగుతున్నాయి. అప్పుడప్పుడు మరొక విషయాన్ని కవర్ చేయడానికి, పెద్ద దొంగతనాన్ని కవర్ చేయడానికి చిన్న దొంగతనం మీద దృష్టి పెట్టినట్టుగా ఆంధ్రజ్యోతి లాంటి వార్తలు రాస్తూ ఉంటుంది.